నమస్తే ఫ్రెండ్స్, కార్తీక పౌర్ణమి మాసంలోకెల్లా పుణ్యాన్ని సంపాదించుకునే మాసము ఈ కార్తీక మాసము. కార్తీకము అంటేనే గుర్తుకు వచ్చేది కార్తీక పౌర్ణమి. ఇలా దీపారాధన మనం చేసుకుంటాం. దీపము అంటే జ్ఞానము అని అర్థం. మంత్రంతో పని లేదు, బీజాక్షరము అవసరమే లేదు. దీపమే సద్గురువుల సాధకుడిని జ్ఞానస్థితికి తీసుకెళ్తుంది. దీన్నే జ్ఞానదీపము అంటాం కదండి. అలాగా దీపారాధన మనము చీకటి గదిలో ఎదురుగా కనిపిస్తున్న దీపాన్ని కళ్ళార్పకుండా చూస్తూ క్రమంగా ఆ కాంతి గది నిండా మది నిండా విస్తరిస్తున్న అనుభూతిని పొందుతాడు ఆ వ్యక్తి కదండి. ఈ దీపారాధనకు సూర్యోదయము సూర్యాస్తమయము ఎందుకు అనువైనవి అని చెప్తాం కదండి. దీపం వలన ఆలోచన స్పష్టత వస్తుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు అని మనం ఒకటి మాత్రమే వెలిగిస్తాం కదండి. అంటే రోజుకి ఒకటి చొప్పున మనం సంవత్సరం పొడుగునా వెలిగించినట్టు. కానీ మనం దీపారాధన ఒకటి మాత్రమే వెలిగించం కదా, కనీసం రెండు దీపాలైనా వెలిగిస్తాం కాబట్టి 360 360 మొత్తం 720 ఒత్తుల్ని మనము వెలిగించాలండి. అంటే రెండు పెద్ద ఒత్తుల్ని మనం తీసుకొని వెలిగించడం చాలా మంచిదని చెప్తున్నారు. ఇలా వెలిగించడం వలన మాత్రమే మనకి ఆ ఫలితము దక్కుతుందండి. ఈ కార్తీక పౌర్ణమి ప్రత్యేకత ఏంటంటే, ఈ పౌర్ణమి రోజు చంద్రుడు చాలా కాంతివంతంగా పండు వెన్నెలగా మేలిమి బంగారం రంగులో మెరిసిపోతారండి. ఎంతో అందంగా గొప్పగా కనిపిస్తారు స్వామి. ఈరోజు చంద్రుడి నుండి అమృత కిరణాలు భూమిపైకి ప్రసరిస్తాయి. శివ చిత్రపటానికి పూలమాలను అలంకరించుకొని దీపారాధన చేసుకోవాలి. శివలింగం ఉంటే శివాయ నమః అంటూ ఈశ్వరుడిని అభిషేకం జరుపుకోవాలండి. శివ సహస్రనామాన్ని పారాయణము చేసుకోవడం చాలా మంచిది. ఇక 5 గంటల సమయంలో తులసి చెట్టు దగ్గర మనం చక్కగా ఆవు పేడతో కానీ పసుపుతో కానీ అలికి పిండితో స్వస్తిక్కు, అలాగే శంఖము, చక్రము, ఓంకారము, అష్టదళ పద్మము వేసి వాటికి గంధము పుష్పాలతో అలంకరించుకొని ఆ మధ్యలో బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ చేసిన ప్రమిదని పెట్టి మన స్వయంగా మన చేతితో చేసిన ఒత్తులను మాత్రమే వేసుకొని ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించుకోవాలండి. అప్పుడు విష్ణు సహస్రనామ పారాయణమే చేసుకోవాలి. ఇంకా మనం నైవేద్యంగా అరటిపళ్ళు కానీ దానిమ్మ పళ్ళు కానీ జామ పండు కానీ ఉసిరికాయలు కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఇంకా మరలా ప్రదోష సమయంలో శివాలయానికి చేరుకొని నవగ్రహాలకు ప్రదక్షిణ చేసుకోవాలండి. శివాయ నమః అంటూ ప్రదక్షిణ చేసుకుంటే చాలా మంచిదండి. ఆ తర్వాత వీలుంటే విష్ణు ఆలయంలో కూడా వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని ఆ రావి చెట్టు చుట్టూ నారాయణ నమః అంటూ ప్రదక్షిణలు చేయాలండి. అంతేకాదండి, ఆ రోజు తప్పకుండా దేవాలయంలో దీపారాధన చేయాలండి. కార్తీక పౌర్ణమి రోజు తప్పకుండా దీపాలు వెలిగించుకోవాలి. దాని పుణ్యం ఎంతగానో ఉంటుంది. అంటే ఆ దీపంలో పడి మరణించిన కీటకము కూడా స్వర్గం పొందుతుందండి. అంత గొప్పగా ఉంటుందండి దీపారాధన. తప్పక చేయండి. ఇంటి దగ్గర చేసుకోవాలి, మనం దేవాలయంకి వెళ్ళి కూడా దీపారాధన చేసుకోవాలి.
అదే రోజు దీపదానము, శాలిగ్రామ దానము చేస్తే పుణ్యఫలం కలుగుతుందండి. ముఖ్యంగా మనందరం చేయవలసింది దీపాలను అరటి డొప్పలో కానీ, నిమ్మపండు డొప్పలో కానీ, లేదా ఆకుల డొప్ప కానీ తయారు చేసుకుని ఒత్తుల్ని వెలిగించి నీటిలో వదలాలండి. ఇది చాలా ముఖ్యము. అంటే నదిలో కానీ చెరువులో కానీ వదలాలి. మనకి వీలు లేకపోతే ఇంటి దగ్గర ఒక బకెట్ అయినా ఒక బేషని లాంటిదైనా ఏర్పాటు చేసుకొని అందులో నీళ్లు పోసి దీపాలని వెలిగించి వదులుకోవాలండి. అంతేకాదండి, దీపము వెలిగినంతసేపు ఆ క్రాంతిలో దైవ నామస్మరణ చేసుకుంటే చాలా మంచిదండి. దాని ఆ కాంతి ప్రభావం మనపై ఉంటుంది. దైవానికి దగ్గరగా ఉన్నట్టు మనకు ఉంటుందండి. కార్తీక మాసంలో ఉసిరికాయలో దీపం వెలిగిస్తే మంచి జరుగుతుందని నమ్ముతాం. అదే నిమ్మకాయలో వెలిగిస్తే జగదంబ సంతుష్టిరాలు అవుతుందని విశ్వసిస్తాము. కార్తీక మాసంలో నదుల ఒడ్డున, సముద్రం తీరంలో వెలిగిస్తాం కదండి దీపారాధన. దీప ప్రజ్వలకు రకరకాల నూనెలు వాడుతుంటాము. నేతి దీపము శ్రేష్టమని చెప్తారండి. ఫ్రెండ్స్, తప్పనిసరిగా మన గృహంలో దేవాలయంలో దీపారాధన చేసుకోండి. నేతితో ఎన్ని దీపాలు అయితే అన్ని దీపాలు వెలిగించుకోండి. Okay friends, thank you.